హాయ్ అండి అందరికీ, నేను మీ శాంతిని. మా పిల్లలు అయితే ఈరోజు స్నాక్స్ కావాలని అడుగుతున్నారు. మొన్న మిక్చర్ చేసా కానీ అయిపోయిందండి. అందుకని ఇంట్లో అయితే 2 సేమియా ప్యాకెట్లు ఉన్నాయి చిన్నవి. ఈ సేమియాలతో అయితే మిక్చర్ చేద్దాం. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం.
స్టవ్ పైన గిన్నెలో నీళ్ళు పెట్టుకొని, నీళ్ళు కాగిన తర్వాత ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని semiya అంతా వేసి, semiya కొంచెం ఉడికిన తర్వాత చిల్లులు గిన్నెలోకి వడకట్టేసుకొని స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కాగిన తర్వాత semiya వేసి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని అదే ఆయిల్లో వేరుశెనగ పప్పు కొంచెం పప్పులు ఫ్రై చేసేసుకోవాలి. అదే ఆయిల్లో ఒక కప్పు దాకా అటుకులు వేసుకొని ఫ్రై చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసేసుకొని సేమియాలలో అటుకులు, వేయించుకున్న పప్పులు, కరివేపాకు, టేస్టీ తగినంత కారం, సాల్ట్ వేసి ఒకసారి బాగా కలిపేసుకుంటే నా స్టైల్లో ఇన్స్టెంట్గా semiya mixture అయితే రెడీ. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. బొరుగు బొరుగు అంటూ మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఈ వీడియో నచ్చితే Santhi chaithra ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. బాయ్.